Audio Jungle. Audio Jungle.
మన మాంకాల అమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్నామండి. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని తెలుసుకున్నాము. అమ్మవారి బోనం తీసుకొచ్చారు. బోనం సమర్పించారండి.
నమస్తే అండి. యావత్ తెలంగాణ ప్రజలందరికీ, శివశక్తులకు అందరికీ శరణార్థి. నా పేరు మల్లన్న మధుబోనం. మేము బాల్నార్ నుంచి వచ్చామండి.
చెప్పండి.
నా పేరు మల్లన్న మధుబోనం. ఇక్కడ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళమ్మ bonalu చాలా ఘనంగా చేసుకొచ్చాము. ఒకటే చిన్న అసంతృప్తి ఏంటంటే ఇక్కడ వరకే డోళ్ళను ఆపేయడము, అక్కడ వరకు కూడా మేము గుడి గేట్ వరకు వెళ్ళి డోల్తో పాటు ఒక గుమ్మడికాయ కొబ్బరికాయ బండారు వేసి అమ్మవారికి అక్కడితో శాంతి అయిపోయేవాళ్ళం. ఈసారి ఏంటంటే ఇక్కడనే ఆపేశారు. సరే, అది కూడా ప్రజల దృష్టిలో పెట్టుకొని దర్శనాల కోసం ప్రజల సంఖ్య పెరుగుతుందని అర్థం చేసుకొని అమ్మవారి యొక్క దయతోని బోనాలన్నీ సమర్పించుకున్నాం.
మీరు bonalu అమ్మవారికి సంబంధించారు, లోపలికి వెళ్ళారండి?
అమ్మవారి బోనం సమర్పించేశాను. ఒకటి మా ఇంటిది అయిపోయింది, మా ఇంటి తరపు నుంచి బోనం చేశాను, అయిపోయింది. ఇంకొక బోనం మా ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి, అద్భుతం అండి.
ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి అంటే ఇక్కడ ఏర్పాటు ఎట్లా చేసారు?
ఏర్పాట్ల గురించి ఏం బాధ, ఏ లోటు లేదు. కాకపోతే అక్కడక్కడ కొంచెం వాటర్ బాటిల్స్ సప్లై చేస్తే కూడా బాగుంటుందని కోరుకున్నాను. అండ్ చాలా దమ్ పడతారు కదా బోనం ఎత్తుకున్న వాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ, కొద్దిగా వాటర్ సప్లై అనేది ఉంటే కూడా చాలా బాగుంటుంది. ఈ లైన్లో బోనం వచ్చే లైన్లో కానీ, ఇక్కడ వెనకాల లైన్లో కానీ అక్కడక్కడ వాటర్ సప్లై అంటే చాలా బాగుండని కోరుకున్నాను.
ఓకే. మీరు పోయినసారి కంటే ఇప్పుడు ఏమన్నా మార్పులు జరిగాయా? అంటే ఏర్పాట్ల గురించి మార్పులు ఏమన్నా పోయినసారి?
ఏర్పాట్లు అంటే అండి, పోయినసారి కొద్దిగా గవర్నమెంట్ ఉన్నా కానీ అంటే ఇంత దృష్టిలో ఇలా పట్టుకొని ఒక శివసత్తులను తీసుకొచ్చి ఇలా ఒక మీటింగ్ పెట్టి మీకు ఏమేం కావాలి, మీకు ఏం అన్యాయాలు జరుగుతున్నాయి, మీ అన్యాయాలు న్యాయాలు మీకు ఏం కావాలని కోరుకోండి. గవర్నమెంట్ తరపు నుంచి మాకు వచ్చింది అదే ఒక గొప్ప అవకాశం అండి. సో మేము మా బాధలను చెప్పుకున్నాము, మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలంటే అలాంటి ఏర్పాట్లు చేశారు. చెప్తున్నాను కదా, నిన్న ఇంత వాన పడ్డా కానీ వాళ్ళ వాన పడలేదంటే అమ్మవారి యొక్క మహిమ. ఇలా చినుకు చినుకే పడుతుంది. నిన్న మాత్రం అసలు వాన కుండపోత వాన, కాబట్టి ఇవాళ అసలు వాన అన్నదే చాలా తక్కువ. సో అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టనే కోరుకుంటున్నా. ఆ అమ్మ దయ మీకు మాకు ఎల్ల జనులకు అందరికీ, ఎల్ల జనులకు చల్లంగా చూసేటటువంటి ఆ జగదాంబిక అమ్మలగన్న అమ్మ, చాలా పెద్ద అమ్మ, ముగ్గురమ్మల మూలకుటమ్మ, మన ఉజ్జయిని మహంకాళమ్మ తల్లి దయ అందరికీ ఉండాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.